నమస్తే, SV news కి స్వాగతం. సన్నబియ్యం పేదలకు వరం. దేశంలో ఎక్కడా ఈ స్కీమ్ లేదు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపట్టిన సన్నబియ్యం పంపిణీ పేదలకు వరమని భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. మంగళవారం నాడు రామన్నపేట మండలం కేంద్రంలోని నిరుపేద కుటుంబానికి చెందిన కల్లెం భిక్షమమ్మ కుటుంబ సభ్యులతో కలిసి సన్నబియ్యంతో వండిన అన్నం తిన్న భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తదితరులు ఉన్నారు. తమ ఇంటికి వచ్చి అన్నం తిని మా పరిస్థితిని చూసి ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసం మంజూరు చేస్తా అని హామీ ఇచ్చిన ఎమ్మెల్యేకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన భిక్షమమ్మ కుటుంబ సభ్యులు.
మళ్ళీ పంపి
ఇంకెన్ని కిలోలు?
సరిపోతాయి సార్.
24 సరిపోతాయా?
ఆరుగురు
అంటే 24 నీకు వస్తాయి
నలుగురికి వస్తాయి.
ఎంత?
ఆరారు నలుగురు.
4 ఆర్లు 24, అవి సరిపోతున్నాయి.
నాలుగు
ఇంకేమన్నా మనం బయట
ఏడు సరిపోతాయి సార్ 24.
ఇదిగా పాతది అంత్యోదయ స్కీమ్
ఇంకో 10 కిలోలు పడతాయి.
అన్న ఫోన్ ఎంత పెట్టు పైసా.
ఉండే ఎమ్మెల్యే సార్, అదేమన్నా కొన్ని మనం తెచ్చుకుంటే 30 వస్తాయి మినిమం, ఇంకో 6 పెరుగుతుంది.
కాకపోతే ఇల్లు కంపల్సరీ అప్లికేషన్
ఇవాళ సారు పోరాడు సారు సార్ ఫస్ట్ గెలిచినప్పుడు కూడా పోరాడి.
ఇవాళ మీ ఇంటికాడ భోజనం చేసి ఇల్లు. ఇప్పుడు ల్యాండ్
ఇవ్వండి సొంతం ఇది కూలగొట్టి కట్టు.
అదే సార్ కొనుక్కున్నా కొనుక్కున్నా సార్ 20 ఏళ్ళు
ల్యాండ్ ఇదే కొనుక్కుందా? ఎన్ని గుంటలు? ఎన్ని గుంటలు?
250 గజాలు.
250.
అంటే ఇది కూలగొట్టకుండా కట్టుకోవచ్చు అమ్మా నువ్వు, వేరే జాగుందా నీకు వెనకాల?
వెనక
కట్టిండు.
రాతేమి తట్టాను
పెద్దగా అని బాహుబలి అంటారు.
వెనకట అయ్యే ఉంది.
మీ కోటాలో ఒకటి ఏనం చేసేయండి
బయట చేద్దాం, మాట్లాడు బయట వాళ్ళు ఒకసారి ఈ మొత్తం ఒకసారి తీయండి.
అంతే.
ఇలా ఇంటి పరిస్థితి కూడా ఒకసారి తీస్తే మీకు జనాలకు అర్థమైంది ఎట్లు ఇంకా జనాలు ఊర్లలో.
బయట నుంచి లోపల నుంచి దీనాన్న శివ.
ఇప్పుడు కుక్కలు వస్తాయి కాక ఇక్కడి నుంచి.
వస్తాయి సార్, బస్తాలు కట్టుకుంటాం.
మరి నువ్వు అన్నం ఈడ పెట్టుకుంటే పిల్లులు కుక్కలు తింటాయి అట్లా
కుక్కలు పాములు వస్తాయి.
తింటే
ఉట్టి మీద పెడతావా?
ఆడ ఉట్టి మీద వేసుకుంటాం.
ఆ ఉట్టి మీద కూడా ఎగురుతాయి ఆ పిల్లులు.
ఇంకా పోయేటప్పుడు పోతాయి కదా సార్.
ఇక పిల్లులే లేవు సార్ ఇక్కడ.
ఇక మనం ఇల్లు లేనప్పుడు ఎంత జాగ్రత్త చేసినా ఇంకా అవి ఏవో ఒకటి దూరుతూనే ఉంటాయి ఇంట్లో.
కుక్కలు.
గౌరవ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, మన జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు, ఎంఆర్ఓ గారు, ఇక్కడ స్థానిక మాజీ సర్పంచ్ గారు, మాజీ జడ్పీటీసీ గారు అందరం కలిసేసి ఇక్కడ సన్న బియ్యం ఎట్లున్నాయని మా బుచ్చక్క గారి కాడికి రావటం జరిగింది.
సన్నబియ్యము ఇస్తున్నందుకు వాళ్ళ ముఖంలో ఆనందం చూసినాం. వారి పేదరికము, ఇల్లు లేని పరిస్థితి చూసిన తర్వాత కలెక్టర్ గారు, ఎంపీ గారు, మేము రావణపేటలో స్టార్టింగ్ మోడల్ హౌస్ ఒకటి నిర్మిద్దాం, అది ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పారు. 5-10 రోజుల్లో వాళ్ళకు శాంక్షన్ చేసి మోడల్ హౌస్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. మిగతా ఇక్కడ లేనటువంటి వాళ్ళకు కూడా ఇస్తాము. బేసిక్గా ఇందిరమ్మ ఇల్లు ఎట్లుంటుంది అనేటువంటి దానికి మోడల్ హౌస్ ఒకటి నిర్మించి ఇక్కడ స్టార్ట్ చేస్తాం. మేము స్టార్టింగ్గా స్టార్ట్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంది. ఆ మేస్త్రీలకు వాళ్ళకు కూడా మేమే మాట్లాడి తొందరగా ఇల్లు ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సివిల్ సప్లై మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్న ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఇట్లాంటి పేదవాళ్ళ కంచంలో సన్న మెతుకులు తీసేటువంటి ఒక అద్భుతమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ మొత్తము ఉన్నది. ఇది ఒక గొప్ప పథకం, గొప్ప స్కీము, పేదవాళ్ళ కడుపాకలి తీరుస్తున్నటువంటి స్కీమ్గా ఈరోజు మేము ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఎవరైతే నిజమైన అరువులు, నిజమైనటువంటి బియ్యం ఎవరికైతే చేరాలనో కరెక్ట్ ఇప్పుడు మాత్రమే చేరుతున్నాయి అనేటువంటి మేము భావిస్తూ అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారిని ఆదుకుంటాం. కలెక్టర్.
ఈ వీటితో మాట్లాడు.
అప్పుడు కూడా దండం పెట్టుకుంటాం, ఎవరు పట్టించుకోలేదు సార్. అయితే సార్ పాపం ఇందిరమ్మ గోది చేయి గుర్తొచ్చిన కాంచే మాకు మొన్న బీబీడి వచ్చినాయి, బియ్యం తింటున్నాం సార్ మేము. ఆ సార్ గెలిచిన కాంచి, ఈ సార్లు వచ్చిన కాంచి మేము బియ్యం తింటున్నాం. మాకైనా కానీ ఇల్లు లేదు, మాకు కరెంటు కూడా ఇప్పిస్తుర్రు, మాకు కరెంటు కూడా వస్తుంది. అన్ని సాయం చేసినందుకు మాకు ఒక ఇల్లు కావాలి సార్. మాకు ఇల్లు కూడా ఇస్తున్నాడు నా కొడుకు.
అమ్మా, ఇప్పుడు ఇల్లు ఇస్తా అంటారు కదా, ఇప్పుడు ఇస్తా అన్నారు కదా సార్ వాళ్ళు.
మాకైతే చాలా సాయం చేసి సార్, ఏ పార్టీ కాడికి పోయినా సాయం చేయలేదు సార్ మాకు.
ఓకే.
నేను అందరికీ దండం పెట్టిన సార్.